First over completed. Three runs. Agri Employees first over three runs. Bhadradri Kothagudem versus Agri Employees.
వెనకాల పైన మొదలు
Snacks time.
Commentary రామకృష్ణానికి ఇచ్చిన అన్న మన తరపున.
సాయంత్రం ఫైనల్కి చీర కలిసి అదన్నా ఇదన్నా నరేష్ వస్తే పిక్ అయిందిగా.
దయచేసి గమనించండి, keratam news ఛానల్లో లైవ్ వస్తా ఉంది, చూడొచ్చు మీరు. ఎవరైనా యూట్యూబ్లోకి వెళ్ళి keratam news keratam news అని చెప్పి ఛానల్ లైవ్లో చూడొచ్చు క్రికెట్ మ్యాచ్ని. ఎక్కడున్న వాళ్ళైనా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. యూట్యూబ్లోకి వెళ్ళి keratam news అని సబ్స్క్రైబ్ చేసి చూడండి.
అయిపోయిందా పని? ఎంత వాళ్ళు ఫోన్పేలో హాయ్ అని పెట్టారు.
ఏం చేయమని వస్తాట గురైతున్నాను. కొత్త ఫోన్ వస్తలే. ఇల్లందంటే ఇల్లందా ఏం చేస్తున్నావు?
యాక్టివ్గా ఉంది.
ఆడొచ్చు కదా, క్రికెట్ కొత్త లేదు ఏమి లేదు. నాకు కొత్తలోనే ఉడకలేదు. అంటే ఆడొచ్చు కదా, ఆడుకోవచ్చు. అంతే ఏదో గోల. ఏమన్నా ఉంటే చూడకపోయినా మరి ఖాళీగా ఏమైనా ఉంటే క్రికెట్ గ్రౌండ్లో ఏమన్నా ఎందుకు ఈ గోల? షటిల్ క్రికెట్ ఆడాలి, షటిల్ షటిల్.
నేను
చాలా చక్కని బాల్ తోటి వికెట్ తీశాడు. చాలా కీలకమైనటువంటి వికెట్ మనం కోల్పోయాం ఇక్కడ. కాబట్టి this is final match, you can recognize every one. Especially ప్రతి బాల్ చాలా కీలకం. KERATAMNEWS ఛానల్లో ప్రతి బాల్ని మీరు ఆస్వాదించవచ్చు లైవ్లో. యూట్యూబ్లోకి వెళ్ళి KERATAMNEWS అని కొడితే మీకు లైవ్ స్పష్టంగా కనపడుతూ ఉంటుంది. మన యూనియన్ పెద్దలందరూ కూడా ఇప్పుడు లైవ్లో చూడొచ్చు మీరు నేరుగా. క్రీడాకారుల్ని అట్లాగే క్రీడల్ని ప్రేమించి దూరం వచ్చినటువంటి ప్రేక్షకులందరూ కూడా మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు మనం ఫైనల్ మ్యాచ్లో ఉన్నాం. మరికొద్దిసేపట్లో టైటిల్ విజేతను మనం ఖరారు చేసుకోబోతున్నాం. కొత్త బ్యాట్స్మెన్ శ్రీనివాస్ క్రీజులోకి వస్తున్నాడు. శ్రీనివాస్ మీద చాలా బాధ్యత ఉంది. కీలకమైన వికెట్ కూడా కోల్పోవడం జరిగింది. గుర్తించాలి, ఇది ఫైనల్ మ్యాచ్. ఒక్క అడుగు దూరంలో మనం కప్పు గెలవడానికి అవకాశం ఉంది. Good defence by the batsmen especial, ఎందుకంటే బాల్ని ఆచితూచి ఆడాల్సి ఉంటుంది. బాల్ కూడా వాస్తవంగా రేజ్ అవుతా ఉంది. Two overs have been completed so far. Seven for the loss of one wicket. KERATAMNEWS ఛానల్లో లైవ్గా చూడొచ్చు. మీ మిత్రులకి షేర్ చేయండి, ఇంటి దగ్గర నుంచి కూడా చూడొచ్చు.
ఇచ్చిపోవటం తర్వాత
క్రికెటర్ నువ్వు బాగా
Mithali Raj.
రూపాయి మరి నేను ఎట్లా చూసుకోవాలి? తర్వాత వస్తుందా? ఫోన్లోనా?
KERATAMNEWS ఛానల్లో లైవ్లో చూడొచ్చు మీరు మ్యాచ్ని.
ఇప్పుడే చూడనా?
అక్కడ అగ్రి ఎంప్లాయీస్ టీమ్కి మెంటర్స్ ఉన్నటువంటి వాళ్ళ బాధ్యుల్ని మనం ఇప్పుడు లైవ్లో చూస్తూ ఉన్నాం ఛానల్లో.
లైన్లో ఉండే
వాళ్ళందరూ పాఠాలు చెప్తా ఉన్నారు.
ఇప్పుడు మళ్ళీ
ఏ మీకు కనపడలేదు, మీకు కనపడలేదు.
ఓకే
రామారావు గారు, పోటు శ్రీధర్ గారు, అనిల్ గారు
తెలుసు తెలుసు. ఏందో రవి గారు ఏందో
ఆస్వాదిస్తున్నారు గేమ్ని వాళ్ళంతా. అయితే తొలి వికెట్ పడిందన్న టెన్షన్లో కూడా ఉన్నారు, వాళ్ళ ముఖంలో స్పష్టంగా కనపడుతుంది. ఇక్కడ ప్రవీణ్ గారు చాలా వేగంగా ముందుకు వస్తున్నారు. మరి ఎందుకో క్రీడాకారుల్ని ఉత్సాహపరుస్తున్నారు ప్రవీణ్ గారు మాకు ఇక్కడ.
రాకుంటే రమ్మని చెప్పిన
అంపైర్ నే వైట్ బాల్ కా ఇషారా.
నేను ఎందుకు చెప్పినా? నేను చెప్పినట్టు
This is really a crucial match between Bhadradri Kings and Khammam. భారీ షాట్ ప్రయత్నించాడు కానీ మిస్ అయింది.
వాళ్ళ టీం వాళ్ళే కావాలి.
కీపర్ చాకచక్యంగా బాల్ని వెనక్కి పంపించాడు మళ్ళీ.
నువ్వు నువ్వే రన్నర్, నీకే రన్నర్ కావాలి.
ఈ బాల్ కనెక్ట్ అయినప్పటికీ నేరుగా బ్యాక్ టు the bowler. కీలకమైన పరిణామం చోటు చేసుకుంది. రెండో వికెట్ కూడా అగ్రి ఎంప్లాయీస్ టీం కోల్పోవడం జరిగింది. దురదృష్టం, ఒక మంచి బ్యాట్స్మెన్ కోల్పోయాం. బౌలింగ్ కూడా చాలా టఫ్గా ఉంది. భద్రాద్రి కింగ్స్ ప్రీవియస్ మ్యాచ్లో చూపించినటువంటి
ఇప్పుడు కూడా
స్పోర్టివ్నెస్ మళ్ళీ కొనసాగిస్తున్నారు, అదే దాడిని కొనసాగుతుంది.
ఇప్పుడు కూడా అదే
మరి స్పష్టంగా
సెకండ్ ఓవర్
వాళ్ళ యొక్క లక్ష్యం ఏంటనేది బౌలింగ్ ద్వారాగా, ఫీల్డింగ్ ద్వారాగా చూపిస్తున్నారు.
బౌలింగ్ అడుగుతున్నారా? అది బాగానే మనకు కాల్సిన నుంచి పోతుండే వానికి కాల్సిన నుంచి
బాల్ నేరుగా వికెట్ల వికెట్ కీపర్ చేతుల్లోకి వెళ్ళిపోయింది.
Straight to the middle wicket, clean bowled అయిపోయారు. మూడో వికెట్ కోల్పోయింది అగ్రి ఎంప్లాయీస్ టీమ్. చాలా పేలవమైనటువంటి బ్యాటింగ్ ప్రదర్శన కొనసాగుతూ ఉంది. భద్రాద్రి కింగ్స్ అతి తక్కువ టైంలోనే మూడు కీలకమైన వికెట్లను తీసుకున్నారు. గ్రౌండ్లో ఉన్నటువంటి లక్ష ముప్పై వేల మంది ప్రేక్షకుల్లో నిస్తేజం నెలకొంది. చాలా సైలెంట్గా, చాలా మౌనంగా మ్యాచ్ని తిలకిస్తున్న దృశ్యాన్ని మనం చూస్తా ఉన్నాం. ఎక్కడ చూసినా కూడా, ఎవరు చూసినా కూడా ముఖాల్లో చాలా విచారం కనపడుతూ ఉంది. వరుసగా బ్యాట్స్మెన్ పెవిలియన్ కీగట్టడంతో అయినా సరే లక్ష్యం నెరవేరుతున్నాక మేము నిద్రపోమని చెప్పి అగ్రి ఎంప్లాయీస్ యూనియన్ మెంబర్స్ చాలా ఆవేశంగా, ఆలోచనగా వాళ్ళు మెదడు పదును పెట్టారు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి జట్టుకి కొంత ఓవర్ కంప్లీటెడ్. చక్కని వాతావరణంలో పచ్చని గ్రౌండ్లో మనం ఇప్పుడు మ్యాచ్ని తిలకిస్తా ఉన్నాం. So please agri employees జట్టు మూడు ఓవర్లు కంప్లీట్ అయిన తర్వాత ఎనిమిది పరుగులు చేసి కీలకమైనటువంటి టాప్ ఆర్డర్ మూడు వికెట్లు కోల్పోయింది. Bowler name Venu is bowling. Batsman Srinivas క్రీజులో నిలదొక్కునేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నాడు. తను కుదుట పడితే వేగంగా పరుగులు చేయగలడు. క్రికెట్లో ఏదైనా సాధ్యమే.
భారీ షాట్కి ప్రయత్నించాడు, కానీ వైడ్గా అంపైర్ ప్రకటించారు. ఈ ఓవర్ అయిన తర్వాత ఒక స్పెషల్ అనౌన్స్మెంట్ మా యూనియన్ నుంచి క్రీడాకారులకి చెప్తాం. ఈ ఓవర్ అయిన తర్వాత good shot by the Agri Employees team. Long ఆన్లో సింగిల్ రన్ పూర్తి చేసుకున్నాడు. After completion of four overs, fourteen runs for the loss of three of crucial wickets. Agri Employees Union. Special special announce from the center. క్రీడాకారులకి ముఖ్య గమనిక, ఈ యొక్క పోటీలలో గెలుపొందినటువంటి మొదటి విజేతకు పదివేల నూట పదహారు క్యాష్ అవార్డును మా KHAMMAM జిల్లా అధ్యక్షులు పుల్లకన్న నాగేంద్ర గారు స్పాన్సర్ చేస్తా ఉన్నారు. అట్లా సెకండ్ ప్రైజ్ ఐదు వేల నూట పదహారులు KHAMMAM భద్రాద్రి జిల్లా యూనియన్ ఉమ్మడిగా స్పాన్సర్ చేస్తా ఉంది. దీన్ని గమనించాలి. మొదటి విజేతకు పదివేల నూట పదహారుల క్యాష్ అవార్డు, అట్లాగే సెకండ్ ప్రైజ్ ని ఐదు వేల నూట పదహారులు ట్రోఫీతో పాటు రెండు ఉమ్మడి జిల్లా KHAMMAM భద్రాద్రి జిల్లా యూనియన్ బాధ్యులు స్పాన్సర్ చేస్తూ ఉన్నారు. All the best.
Good shot but fielding miss, catch miss, single run తీసుకున్నాడు. సెకండ్ స్లిప్లో సింగిల్ రన్ వచ్చింది. నైస్ బాల్, భారీ షాట్కి ప్రయత్నించాడు కానీ షాట్ మిస్ అయింది. నేరుగా కీపర్ చేతుల్లోకి వెళ్ళిపోయింది బాల్. షార్ట్ మిస్, స్ట్రైట్గా సపోర్ట్గా వచ్చినటువంటి బైరన్ దగ్గర తాకడంతో బౌండరీ మిస్ అయిందని ఇక్కడ అనుకుంటున్నారు. చాలా షార్ప్గా వచ్చినటువంటి బాల్ అది. After completion of five overs, message from the center, seventeen runs for the loss of three wickets. ఇక్కడ రైతు మిత్ర ట్రేడింగ్ కంపెనీ అధినేత, చింతకాని మండలం ముద్దుబిడ్డ, ఉద్యమాల పోరుగడ్డ నాగిరిగొండకు సంబంధించినటువంటి మద్దిని పురుషోత్తం గారు తన యొక్క సిబ్బందితోటి ఉదయం ఎనిమిది గంటల నుంచి ఇక్కడ తిలకిస్తున్నారు. వారికి ప్రత్యేకంగా వారి టీంకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వాస్తవానికి ఎంతో బిజీగా ఉండేటువంటి వాళ్ళు వీరంతా వ్యాపార రంగంలో వారి వారి ప్రాంతాల్లో నిత్యం రైతులతోటి, డీలర్లతోటి, వాళ్ళ ఉద్యోగులతోటి బిజీగా ఉండేవాళ్ళు ఇట్లా రోజంతా గడపడం అనేది చాలా సంతోషం, చాలా హర్షించదగిన విషయం. ఇది అవసరం కూడా. ఎందుకంటే వ్యాపారం ఎంత ముఖ్యమో అట్లాగే స్నేహాలు, బంధాలు, ఇలాంటి ఉత్సాహభరిత వాతావరణం చాలా అవసరం మనిషి జీవితంలో. నవరసాల్లో ఇదొక రసం, దాన్ని ఈరోజు మనం ఆస్వాదిస్తా ఉన్నాం. మ్యాచ్లో స్వల్ప అంతరాయం జరిగింది. ఇప్పుడు మీరంతా keratamnews ఛానల్లో లైవ్లో చూడొచ్చు. You can see in Keratam news channel, యూట్యూబ్లోకి వెళ్ళి చూడొచ్చు. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైవ్లో చూడొచ్చు. కొంత అంతరాయం కలిగింది మ్యాచ్కి మధ్యలో. ఈ యొక్క టోర్నమెంట్కి స్పాన్సర్గా, మీడియా స్పాన్సర్గా keratam news channel paper పనిచేస్తూ ఉంది.
వాళ్ళు గెలిస్తే ఏంటంటే తర్వాత ఆ ప్రైజ్ మనీని ఏం చేయాలి అనేది దాని మీద డిస్కస్ జరిగింది. పదకొండు వేలు ఏం సార్ మరి మా వాడు పాయింట్ ఒకటి అది పెద్ద కౌంట్ కదా బాబు.
మ్యాచ్లో ఉత్కంఠభరిత వాతావరణం కొనసాగుతూ ఉంది. KHAMMAM జట్టు పరుగుల వేటలో కొంత వెనకబడిందని చెప్పాలి స్పష్టంగా.
ఫస్ట్ ప్రైజ్ చేయండి, ఐదు వేలు సెకండ్ ప్రైజ్ చేయండి అన్న.
ఐదు ఓవర్ల తర్వాత పదిహేడు పరుగులు, మూడు కీలకమైన వికెట్లు కోల్పోయి KHAMMAM జట్టు బౌండరీ దగ్గర క్యాచ్ మిస్ అయింది చూడొచ్చు. చిన్న దాదాపు రెండు వందల మీటర్ల ఎత్తులో బాల్ గాల్లో లేపాడు. చాలా సేఫ్గా ల్యాండ్ అయింది బాల్ కూడా. Two runs. Score moves on to nineteen runs for the loss of three wickets. Khammam agri employees team. ఆరో ఓవర్లో ఉన్నాం మనం ఇప్పుడు. పంతొమ్మిది స్కోరు. ఫ్రంట్ ఫుట్ వచ్చాడు బౌలింగ్ బ్యాటింగ్ చేయడానికి, కాకపోతే బాలు మిస్ అయింది.
ఈ టోర్నమెంట్ స్పాన్సర్గా KHAMMAM జిల్లా అగ్రి ఇన్పుట్ డిస్ట్రిబ్యూటర్స్ అధినేత ప్రెసిడెంట్ శ్రీ పులగన నాగేంద్రరావు గారు పదివేల నూట పదహారులు తను స్వయంగా తన సొంత నిధుల్ని స్పాన్సర్ చేస్తూ ఉన్నారు. వైడ్గా ప్రకటించారు అంపైర్. సెకండ్ ప్రైజ్గా KHAMMAM భద్రాద్రి జిల్లా ఉమ్మడి యూనియన్ ఆధ్వర్యంలో సెకండ్ ప్రైజ్ ఐదు వేల నూట పదహారు క్యాష్ అవార్డును ఇవ్వడం జరుగుతూ ఉంది.